అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ నలభై ఒకటి. సాగర్కి ఆపరేషన్ జరగలేదని తెలిసిన సాగర్ చాలా బాధపడతాడు. దానికి కారణం విద్య అని అనుకుని, నీతో మాట్లాడను విద్య పో అని కోపంగా తల తిప్పుకుంటాడు. ఇక సాగర్కి మెలకువ రావటంతో హాస్పిటల్ నుండి అందరూ బయలుదేరి ఇంటికి వస్తారు. సాగర్ విద్య మీద చాలా కోపంగా ఉంటాడు. సింధూర మనసులో, నాకు ఈ ఇంట్లో విద్య, కార్తిక్ వీళ్ళిద్దరే అడ్డు, వీళ్ళని అడ్డు తొలగించుకుంటే ఇక నన్ను ఆపేవాళ్ళు లేరు అనుకుని సాగర్తో మాట్లాడడానికి సాగర్ గదికి వెళ్తుంది. సాగర్ బాధపడుతూ ఉంటే సింధూర సాగర్ దగ్గరికి వెళ్ళి, నువ్వు పెద్దవాడవ్వటం విద్యకి అస్సలు ఇష్టం లేదురా, ఎందుకంటే నువ్వు పెద్దవాడివైతే ఇక అన్ని పనులు నువ్వే చేసుకుంటావు. విద్య ఇప్పుడు నీకు అన్ని పనులు చేసి పెడుతూ మంచిదానిలాగా అందరి మధ్యలో మంచి పేరు కొట్టేస్తుంది. బయట జనాల ముందు కూడా తనేదో త్యాగశీలి అన్నట్లు ప్రవర్తిస్తుంది. అలా అందరూ విద్యను మంచిది అనుకోవాలనే నువ్వెప్పుడూ చిన్నపిల్లవాడిగా ఉండాలి అని అనుకుంటుంది. అందుకే విద్య ఆపరేషన్ వద్దు అని చెప్పి అని చెప్పిందని లేనిపోని మాటలు చెప్పి సాగర్ని రెచ్చగొడుతుంది సింధూర. సింధూర మాటలు విన్న సాగర్ విద్య మీద కోపంగా ఉంటాడు. కార్తీక్ కనీసం సింధూర ముఖం వైపు కూడా చూడటం లేదు. అలా కొన్ని రోజులు జరుగుతాయి. సింధూరాకి రోజు రోజుకి బాధ కలుగుతూ ఉంటుంది. తన భర్త తనను అసహ్యించుకుంటుంటే, ఇదంతా మన కుటుంబం సంతోషం కోసమే కదా కార్తీక్ చేసింది, తప్పైపోయింది, నన్ను క్షమించు అని కార్తీక్ కాళ్ళ మీద పడుతూ ఏడుస్తూ ప్రాధేయపడుతుంది. అప్పుడే సాగర్ సింధూరా గది దగ్గరికి వస్తాడు. సింధూర కార్తీక్ కాళ్ళ మీద పట్టం చూసిన సాగర్ చాలా బాధపడతాడు. సాగర్ కూడా ఏడుస్తూ, బావా, సింధూర అక్కని నేనెప్పుడూ ఇలా చూడలేదు, ఏడవటం కూడా చూడలేదు. ప్లీజ్ బావా, సింధూర అక్కని క్షమించేసే, ఎప్పటిలాగా మీ ఇద్దరూ చాలా సంతోషంగా ఉండండి బావా అని సాగర్ ఏడుస్తూ అంటాడు. సాగర్ సింధూర కోసం కార్తీక్ని ప్రాధేయపడుతుంటే సింధూరాకి చాలా జాలి కలుగుతుంది. నేను ఆస్తి కోసం సాగర్ని చంపాలి అనుకున్నాను, కానీ సాగర్ నేను ఏడుస్తున్నా నా ఏడుపు కూడా తట్టుకోలేకపోతున్నాడు. నేను ఎంత పెద్ద తప్పు చేశాను అని ఒక్క క్షణం ఆలోచనలో పడుతుంది సింధూర. ఇంట్లో వాళ్ళందరూ కార్తీక్ సింధూర అందరూ సంతోషంగా ఉండటం కోసం రేపు సింధూర కార్తీక్ పెళ్లి రోజుని చాలా ఘనంగా సెలబ్రేట్ చేయాలి అనుకుంటారు. అప్పుడైనా సింధూర కార్తీక్ల మధ్య ఉన్న దూరం తగ్గి వాళ్ళిద్దరూ ఒక్కటవుతారని ఇంట్లో వాళ్ళు పెద్ద పార్టీ అరేంజ్ చేస్తారు. పార్టీ వద్దు అని ఇంట్లో వాళ్ళు చెప్పినా ఒప్పుకోకపోవటంతో ఇష్టం లేకపోయినా ఆ పార్టీకి వస్తాను అంటాడు కార్తీక్.
వచ్చిన అతిథుల ముందు సింధూర కార్తీక్లు చాలా ఆనందంగా ఉన్నట్లు నవ్వుతూ మాట్లాడుకుంటూ అందర్నీ పలకరిస్తూ ఉంటారు. అక్కడ పార్టీలో మంచి డ్రింక్స్ తాగుతూ పాటలు పెట్టుకుని డాన్సులేస్తూ అందరూ సరదాగా గడుపుతుంటారు. అది చూసిన సాగర్ కూడా హుషారుగా వెళ్ళి డ్యాన్స్ వేస్తూ ఉంటాడు. చేతిలో ఉన్న కూల్ డ్రింక్ తాగుతున్న గాజు గ్లాసు ఉంటుంది. ఆ డ్యాన్స్ చేస్తున్న సమయంలో ఆ గ్లాస్ చేతిలో నుంచి జారి పక్కనున్న ఒక ఆవిడ ముఖం మీద పడుతుంది. గాజు గ్లాస్ అవటంతో తలకి గుచ్చుకొని పెద్ద దెబ్బ తగిలి తల నుండి రక్తం కారుతూ ఉంటుంది. ఆ దెబ్బ తగిలిన ఆవిడ భర్త వచ్చి, పిచ్చి పట్టిన వాళ్ళని ఇలా పార్టీల్లోకి తీసుకువస్తే ఇలాగే జరుగుతుంది అని పెద్ద పెద్దగా సాగర్ మీద కేకలు వేస్తాడు. దూరంగా ఉన్న అందరూ సాగర్ దగ్గరికి స్పీడ్గా రాబోతుండగా అంతలో ఇది చూసిన సింధూర సాగర్ దగ్గరికి వచ్చి, మాటలు మర్యాదగా రానివ్వండి, సాగర్ డాన్స్ చేస్తున్న సమయంలో చూసుకోకుండా గ్లాస్ జారిపడింది, అంతేకాని కావాలని నీ భార్యని కొట్టలేదు. ఈ ఆస్తి మొత్తానికి ఏకైక వారసుడు నా తమ్ముడు సాగర్ ప్రతాప్ వర్మ. ఈ పార్టీకైన డబ్బులు ఖర్చు కూడా నా తమ్ముడివే. నా తమ్ముడు డబ్బులతో మీరు పార్టీలో ఎంజాయ్ చేస్తూ మళ్ళీ నా తమ్ముడినే అంటే ఒప్పుకోను. మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని పెద్దగా అందరి మీద కేకలు వేస్తుంది సింధూర. సింధూర మాటలకి అందరూ చాలా ఆశ్చర్యపోతారు. ఇప్పటి వరకు ఆ ఇంట్లో చాలా పార్టీలు జరిగాయి. చాలా సందర్భాలలో సాగర్ వల్ల తప్పులు జరిగితే సింధూర సాగర్ని కోప్పడి సాగర్ని తీసుకుని ఇంట్లో ఒక గదిలో కూర్చోబెట్టి వస్తుంది. కానీ మొట్టమొదటిసారిగా సాగర్ని వెనకేసుకుని వచ్చి అతిథుల్ని తిట్టడంతో అందరూ దీని గురించి మాట్లాడుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. సింధూర ప్రవర్తన గమనించిన కార్తీక్ మనసులోనే చాలా ఆనందపడిపోతాడు. అందరూ వెళ్ళిన తర్వాత సింధూర విద్య దగ్గరికి వెళ్ళి, విద్య, నిన్ను చాలాసార్లు కోప్పడ్డాను. నువ్వు ఈ ఇంటికి తగిన కోడలివి కాదు అని కూడా చేశాను. నేను అలా నిన్ను అరిచి చాలా పెద్ద తప్పు చేశాను. నువ్వు ఈ ఇంటిని, నా తమ్ముడు సాగర్ని చాలా బాగా చూసుకోగలగని నాకు నమ్మకం వచ్చింది. నేను ఏమైనా పొరపాటు చేసి ఉంటే నన్ను క్షమించు విద్య అని చెప్పి చేతులు జోడించి క్షమాపణ అడుగుతుంది సింధూర. అది చూసిన విద్య, నన్ను క్షమాపణ అడుగుతారేంటొదినా, ఏదైనా తెలియక తప్పు చేసి ఉంటే మీరే నన్ను అని ఉండొచ్చు, అంతేకాని మీరెప్పుడూ తప్పు చేసి ఉండరు. మీరిలా చెయ్యకండి వదిన అని విద్య చాలా బాధపడుతూ ఉంటుంది. సరే విద్య, నువ్వు సాగర్ చల్లగా ఉండండి అని చెప్పి సింధూర తన గదిలోకి వెళ్ళిపోతుంది. కార్తీక్ చాలా ఆశ్చర్యపోతాడు. సింధూర పరిచయమైన దగ్గర నుండి ఇప్పటి వరకు ఎవరిని అలా చేతులు జోడించి క్షమాపణ అడగలేదు సింధూర. అలాంటిది తనకి ఇష్టం లేని విద్యను క్షమాపణ అడిగింది. ఎప్పుడూ బయట వాళ్లే ముఖ్యమనుకునే సింధూర వాళ్ళందరినీ కాదని సాగర్ని సపోర్ట్ చేసింది. అప్పుడేదో తెలియక ఆస్తి మీద ఆశతో సాగర్ని చంపాలనుకుంది. కానీ ఇప్పుడు సింధూర మారిపోయింది. సింధూర మారిన తర్వాత కూడా నేను తనని క్షమించకపోతే నాలాంటి వాడు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అనుకుని సింధూర దగ్గరికి వెళ్ళి ఆప్యాయంగా సింధూరాని పట్టుకుంటాడు. సింధూర, నువ్వెప్పుడూ ఇలాగే ఉండు. మనకి ఈ ఆస్తిపాస్తులు అవేమీ అవసరం లేదు. మామయ్య గారికి ఇచ్చిన మాట ప్రకారం అత్తయ్యని, సాగర్ని, ఈ ఇంటిని చూసుకుంటే చాలు అని కార్తీక్ అనడంతో, సరే అండి, మీరేం చెప్తే అది వింటాను. ఇక నా సొంత నిర్ణయాలు ఏమీ నేను తీసుకోను. నాకు మీరు, నా కొడుకు భరత్ సంతోషంగా ఉండటం కన్నా ఇంకా ఏమీ అవసరం లేదు. నా జీవితం మీ ఇద్దరు ఉంటేనే ఆనందంగా ఉంటుందని నాకు తెలిసి వచ్చింది అని సింధూర్ అనటంతో కార్తీక్ చాలా రిలాక్స్గా ఫీల్ అవుతాడు. నిజంగానే సింధూరా మారిపోయిందా, లేక ఏదైనా కొత్త ప్లాన్ ఆలోచించి ఇలా మారినట్టు నాటకమాడుతుందా తెలుసుకోవాలంటే అర్ధాంగి తరువాయి భాగం వినాల్సిందే. అర్ధాంగి తరువాయి భాగం పార్ట్ నలభై రెండు.